హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ చేసిన సొరకాయ వడియాలండి. ఈ వడియాలు అనేవి హెల్త్కి ఎంతో మంచిదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పప్పు సాంబార్ రసంలోకి సైడ్ డిష్గా చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ సొరకాయ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వడియాలు పెట్టుకోవడానికి సొరకాయలు అనేవి ఇలా ముదిరిన కాయలు అయితే బాగుంటాయండి. మరి లేతకాయలు అయితే అంతగా బాగుండవు. చూసారు కదండి, ఇలాగా ముదిరిన సొరకాయలు తీసుకుని వాటర్తో శుభ్రంగా కడిగి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మెజర్మెంట్ కోసం ఏదైనా గిన్నె కానీ లోటా కానీ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని కొలుచుకుందామండి. ఇలా కొలుచుకోవడం వల్ల మనం పప్పు నానబోసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ లోటాతో వచ్చేసి నాకు 8 లోటాల ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి గల్లుప్పు వేసుకుందామండి. ఉప్పు అనేది మనం కరెక్ట్ కొలత అయితే చెప్పలేమండి, ఎందుకంటే ఇందులో చూసి వేసుకోవడమేనండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ 8 లోటాల్లోకి నేను వచ్చేసి ఒక కప్పు వరకు గల్లుప్పు వేస్తున్నానండి. ఇలాగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి ఉప్పు చాలకపోతే పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలన్నిటినీ ఒక క్లాత్ పైన వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కల్లో వాటర్ అనేది ఉంటుందండి, అందుకని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు క్లాత్ మొత్తం కూడా ఇలాగా దగ్గరికి కట్టేసేయాలండి. ఇలా కట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా ఒక బేషన్ తీసుకుని దానిపైన ఇలాగ గిన్నె బోర్లించుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కల్ని ఈ విధంగా పైన పెట్టేసుకోవాలండి. ఇలాగా పైన పెట్టుకొని పైన మనం ఇప్పుడు బరువు పెట్టుకోవాలి. ఇలా బరువు పెట్టుకోవడం వల్ల మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మినపప్పు నానబెట్టుకుందామండి. మనం ఏ లోటాతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే లోటాతో మినపప్పు నానబెట్టుకుందాం. పప్పు అనేది ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ ఈ పప్పుని రుబ్బుకోవాలన్నమాట. సొరకాయ ముక్కలు కూడా నైటే మనం కట్ చేసేసి అలా బరువు పెట్టేసి ఉంచుకోవాలండి. మార్నింగ్ వచ్చేసి అమ్మ పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసిందండి. చూసారు కదండి, మనకి వాటర్ అనేది ఎంత వచ్చిందో. ఈ వాటర్ అనేది ముక్కల్లో ఉంటే మనకి వడియాలు అనేవి త్వరగా ఎండవండి. అందుకే ఇలా బరువు పెట్టేసుకుంటే వాటర్ మొత్తం కూడా బయటికి పోతుంది. ఇప్పుడు మనం పప్పు రుబ్బేసుకున్న తర్వాత ఈ ముక్కలను వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు వేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చిని లైట్గా దంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మినపిండిలో ఈ ముక్కలు మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఉప్పు చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. గల్లుప్పు అయితే కరగదు కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం వడియాలు అనేవి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకుని ఈ కవర్ పైన వడియాలు పెట్టుకుందామండి. వడియాలు అనేవి మనకు నచ్చిన సైజులో పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ వడియాలు రెండు సైడ్లు కూడా బాగా ఎండనివ్వాలండి. మనం మధ్యాహ్నానికి ఈ వడియాలు పైన ఎండిపోతాయండి. తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి ఎండబెట్టుకోవాలన్నమాట. అలా మనం కనీసం 2 డేస్ ఎండబెట్టుకుంటే వడియాల్లో తేమ అనేది లేకుండా ఉంటుందండి. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం అయితే పెట్టేసామండి. ఈ సొరకాయ వడియాలు పూర్తిగా ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ వడియాలని మీకు వేయించి చూపిస్తానండి. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడియాలనేవి వేయించుకుందామండి. హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి ఎంతో హెల్దీ అయిన ఈ సొరకాయ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.